హలో, సో చాలా మంది అడుగుతున్నారు పెళ్ళికి మమ్మల్ని ఇన్వైట్ చేయరా ఇన్వైట్ చేయరా అని. సో ఇది రాజేష్ వాళ్ళ వెడ్డింగ్ కార్డ్ అనమాట. మీరందరూ వస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మేమిద్దరం కలిసి ఇన్వైట్ చేద్దామని ఇన్ని డేస్ వీడియో చేయలేదు. వరుడు రాజేష్కి వధువు చీలాసో నాగపూజిత అని ఇచ్చి వివాహం జరుపుటకు దైవజ్ఞులు సుముహూర్తం నిశ్చయించారు. సో ఇది మా కార్డ్ అనమాట. మాట్లాడు.
ఇది పూజ వాళ్ళ కార్డ్. ఇది
ఎక్కడంటే మ్యారేజ్ December 20th 3:45కి ముహూర్తము, అంటే నెక్స్ట్ డే గురువారం అనగా.
345,
ముందు రిసెప్షన్ ఉంటుంది 8 నుంచి. ఎక్కడ?
Pipal road Ajit Singh Nagar SBI ఆపోజిట్లో ఉంటుంది. పైపుల్ రోడ్ జంక్షన్లోనే అది. SBI bank opposite royal banquet హాల్లో.
royal banquet హాల్లో. సో యా, మేము మీరందరూ వస్తే మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. అదనమాట. సో అందరూ రండి, కుదిరిన వాళ్ళందరూ, మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. మా ఇద్దరిని బ్లెస్ చేయండి. సో ఇంకేం చెప్తా,
నేను కూడా చూస్తూ ఉంటాను కామెంట్స్ పూజాయి. లైక్ కొంతమంది బ్రో అంటారు, రాజా అంటారు, బావా అంటారు. నా బ్రోస్కి, నా సిస్టర్స్కి, నా మదర్స్కి అందరినీ ఇన్వైట్ చేస్తున్నా, తప్పకుండా రండి. యా,
అందరూ తప్పకుండా రండి, కుదిరిన వాళ్ళందరూ.
ఇది నా రిక్వెస్ట్.
సార్ 1000 మంది చెప్పారు భోజనం. సో యా, రావాలనిపించిన వాళ్ళు ఖచ్చితంగా రండి. ఎవరికి నో అబ్జెక్షన్, ఎవరికి అబ్జెక్షన్ ఏమి ఉండదు. సో అదే అన్నమాట, అంతే. సో ఇది మా Invitation, ఓపెన్ Invitation మీ అందరికీ, నా 90,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అందరికీ. Maybe we are near to 1 lakh. అది కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. పెళ్ళికి అదే నాకు పెద్ద గిఫ్ట్, ఒకవేళ 1 lakh hit చేస్తే అదే అనమాట. సో అంతే, ఇంకేం చెప్పాలా రాజా సార్? <laughs> అంతే guys, bye bye. Bye bye చెప్పు.
Bye bye.